మా వారు సాయంత్రం ఇంటికి వస్తూ వస్తే స్వీట్స్ తీసుకొచ్చారండి. స్వీట్స్ అంటే ఓన్లీ వన్ స్వీటే, మిగతా అంతా హాటే అనమాట. అవన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానే. నాకైతే వీటిని జిలేబీ అని మాత్రమే తెలుసు, జాంగ్రీ అంటారని అసలు తెలీదు. చాలామంది జాంగ్రీ అంటారు కదా, నేనైతే జిలేబీ అని అంటాను. ఎవరైనా జాంగ్రీ అన్నా కూడా అదేందబ్బా అని ఆలోచిస్తాను. తర్వాత మా వారు చెప్తారు అది జిలేబీ అని. ఇంకా ఇక్కడైతే మిక్చర్ అండి, మిక్చరు, పకోడా, అలాగే చిప్స్, ఇదైతే కారాస్ అనమాట. ఇలా అన్నీ కొంచెం కొంచెంగా తీసుకొచ్చారు. మేమైతే సిక్స్ మెంబర్స్ కాబట్టి సిక్స్ జిలేబీ అయితే తెచ్చారు. మా అందరం కూడా తీసుకొని తినేసాము. చాలా ఫ్రెష్గా, చాలా వేడిగా వేడిగా అప్పుడే తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి. ఇంకా కారాస్ ఎందుకు తెస్తారంటే మా అత్తమ్మ ఇలా బొరుగుల్లో మిక్స్ చేసి తింటారండి. నాకు అసలు తెలియదు, పెళ్ళైన తర్వాత ఇలా తింటారా ఇట్లా మా అత్తమ్మ వాళ్ళు తింటుంటే అరే ఇది భలే తమాషాగా ఉంది అనిపించింది. నేను మా మా పెద్దోడితో కొంచెం తక్కువ తింటాం కానీ మిగతా వాళ్ళని మంచిగా తింటారండి మా అత్తమ్మ కానీ మా వారు, మా చిన్నోడు. మీరు ఎవరన్నా ఇలా తింటారు, మీకు ఏమైనా తెలుసా? ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.